హోరాహోరీ మ్యాచ్లకు దీటుగా ఐపీఎల్ 2024 వేలం కొనసాగుతుంది. ఫ్రాంచైజీలు కోరుకున్న ఆటగాళ్ల కోసం పడిన పోటీ చూస్తుంటే ప్రేక్షకుల్లో హై టెన్షన్ కనిపిస్తుంది. ఊహించినట్టుగానే ఆస్ట్రేలియా ప్లేయర్లైన మిచెల్ స్టార్క్, అదేవిధంగా ప్యాట్ కమిన్స్లు భారీ ధర పలికారు. ఐపీఎల్ చరిత్రలోనే 20 కోట్లకు పైగా ధరను సొంతం చేసుకున్న ఆటగాళ్ళుగా వీరిద్దరైతే సరికొత్త రికార్డునైతే క్రియేట్ చేశారు. ఇక 8 ఏళ్ల తర్వాత ఐపీఎల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్న మిచెల్ స్టార్క్ ఆల్ టైమ్ ధర అయితే తన సొంతం చేసుకున్నాడు. 24 కోట్ల 75 లక్షలకు ఇతన్ని కేకేఆర్ జట్టు సొంతం చేసుకోవడంతో ఐపీఎల్లో అత్యధిక ధర పలికిన ఆటగాడిగా అయితే ఇతన్ని ఇచ్చాడు. ఇతని కంటే ముందే మనకు కొన్ని నిమిషాల ముందు సన్ రైజ్ జట్టు ఎవరైతే ప్యాట్ కమిన్స్ ఉన్నాడో ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ గాను 20 కోట్ల 50 లక్షలు చెల్లించి సొంతం చేసుకోగా కొన్ని నిమిషాల్లోనే స్టార్క్ ఆ రికార్డును బద్దలు కొట్టాడు. గతంలో ఈ రికార్డు అనేది మనకు చూసుకున్నట్టయితే శామ్ కరణ్ పేరిట ఉండేది. అతను గత సీజన్లో 18.5 కోట్లకు అమ్ముడుపోయిన సంగతి తెలిసిందే.